మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ స్పెషలిస్ట్ వీరమాచనేని రామకృష్ణ గారు. సార్తో మాట్లాడి డైట్లో మనకున్న మంచి మంచి డౌట్స్ క్లియర్ చేసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, లిక్విడ్ డైట్ గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్య
నీ ఇష్టం, ఏదడిగితే అదే.
సార్ ఈ మధ్యకాలంలో ఎక్కడ విన్నా కానీ లిక్విడ్ డైటే వింటున్నాం. అయితే జనరల్గా ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి మంచిగా రైస్ తిని ఉంటున్నాం కదా సార్, రైస్ చపాతీ తింటాం. కానీ ఇప్పుడు సడన్గా ఏంటి అంటే వెయిట్ లాస్ అవ్వాలి, వీక్లో ఒక టూ కేజెస్ త్రీ కేజెస్ తగ్గాలి అంటే చాలా మంది ఈ లిక్విడ్ డైట్ ఫాలో అవుతున్నారు. అంటే చిన్నప్పటి నుంచి మనం ఇలా రైస్ ఇలా రోటీ తిన్న మన బాడీ ఒకటేసారి మొత్తం ఈ జ్యూసెస్ పైన ఉండాలంటే బాడీ అడ్జస్ట్ అవుతుందా సార్?
సో ఇక్కడ ఒక చిన్న తేడా ఉందమ్మా. లిక్విడ్ డైట్ అనేది విఆర్కే డైట్లో లిక్విడ్ డైట్ వేరు, నా దాంట్లో జ్యూస్ డైట్ అనేది లేదు, జ్యూస్ ఉండదు.
అవును.
విఆర్కే డైట్ ఏంటంటే మన శరీరంలో రెండు మెటబాలిజాలు ఉంటాయి. ఒకటి గ్లూకోజ్ మెటబాలిజం, రెండు ఫ్యాట్ మెటబాలిజం. మనందరం ప్రపంచం అంతా గ్లూకోజ్ మెటబాలిజంలో ఉంటుంది.
అవును.
దానికి ఉండే అడ్వాంటేజ్ కారణంగా, అడ్వాంటేజ్ ఏంటంటే రుచిగా ఉంటుంది, విచ్చలవిడిగా దొరుకుతుంది, చాలా చౌక.
అవును.
ఫ్యాట్ అలా కాదు, రుచిగా ఉండదు, దొరకదు, చాలా అరుదుగా దొరుకుతుంది, అలానే చాలా కాస్ట్లీ. ఈ మూడు కారణాల చేత మనం గ్లూకోజ్ మెటబాలిజం ఉంటాం ప్రపంచం అంతా, ఒక ఎస్కిమోలు తప్ప. గ్లూకోజ్ టేస్ట్ ఉండటం వల్ల ఏంటంటే అది తొందరగా రక్తంలో కరిగి హై గ్లైసెమిక్ ఇండెక్స్ తిన్నప్పుడు త్వరగా, అంటే నువ్వు ఒక రెండు వేల క్యాలరీస్, ఒక ఐదు వందల క్యాలరీలు తిన్నావు అనుకో, ఐదు వందల క్యాలరీలు ఫ్యాట్ తింటే నీకు ఒక ఆరేడు గంటల మైలేజ్ వస్తే నీకు అది.
అవును అవును అవును.
నువ్వు ఐదు వందల క్యాలరీలు కార్బోహైడ్రేట్ తింటే అది నీకు చాలా తక్కువ క్యాలరీ, అంటే క్యాలరీస్ పాయింట్ ఆఫ్ వ్యూ కాకుండా టైమింగ్, అంటే అది ఐదు ఆరు గంటలకు అరిగితే ఇది రెండు గంటలకి అరిగిపోతుంది. సో అరిగినప్పుడు శక్తి కోల్పోయి నువ్వు మళ్ళీ తినాల్సి వస్తుంది. అలా గ్లూకోజ్ మెటబాలిజం ఎక్కువసార్లు తినడం, ఎక్కువసార్లు తినడం వలన ఏమవుతాయంటే ఆ ఎక్స్ట్రా వచ్చిన క్యాలరీస్ మనకు రోజుకు ఒక బేసల్ మెటబాలిక్ రేట్ అని లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ కంటే దాటే తింటాం మనం ఎప్పుడు కూడా, అంటే రుచి కోసం తింటాం ప్లస్ కాబట్టి. సో ఎక్కువ తిన్నంత ఫ్యాట్ అయిపోతుంది, తక్కువ తింటే నీరసం వస్తుంది. మనం అందరూ ఎక్కువే తింటాం. ఈ ఫ్యాట్ అయ్యి కొన్నాళ్ళు పోయిన తర్వాత ఫ్యాట్ సంచులు కూడా నిండిపోయిన తర్వాత అది డయాబెటీస్ కింద మారుతాం. ఇది బేసికల్గా దాంట్లో ఉండే అర్థం. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే లిక్విడ్ ఫాస్టింగ్ అంటే జ్యూసులతో సూపులతో చేసేదని కాదు. విఆర్కే డైట్లో లిక్విడ్ ఫాస్టింగ్ ఏంటి, నా డైట్లో సిక్స్ పిల్లర్స్ ఉంటాయి.
అవును. ఆహా.
సిక్స్ పిల్లర్స్ అంటారు. సిక్స్ పిల్లర్స్ ఏంటంటే మొదటిది ఫ్యాట్, అంటే కోకోనట్ ఆయిల్ కానీ, అలానే నెయ్యి కానీ, ఇంట్లో చేసిన నెయ్యి కానీ, పెరుగు మీద మేగడ కానీ, వెనపూస కానీ, ఈ నాలుగు ఉంటాయి బేసికల్గా. వీటిని అంటే మనిషి బరువును బట్టి డిపెండ్స్. మొదట్లో అతను బరువు తగినంత ఇస్తాం, ఆ తర్వాత నుంచి నలభై యాభై గ్రాములకి పరిమితం చేస్తాం, దాంట్లో సగం ఉండేటట్టుగా. సో వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అది. తర్వాత నిమ్మకాయలు మూడు తీసుకోవాలి, మంచినీళ్ళు నాలుగు నుంచి ఐదు లీటర్లు తీసుకోవాలి, అట్లనే మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ ఒకటి తీసుకోవాలి, ఒమేగా త్రీ సప్లిమెంట్ తీసుకోవాలి, అట్లనే డి విటమిన్ సప్లిమెంట్ తీసుకుని ఎండలో కూర్చోవాలి. రెండు ఉంటాయి. D three K two supplement తీసుకుని ఎండలో కూర్చోవాలి. ఈ సిక్స్ పిల్లర్స్ కంపల్సరీ ఇవ్వాలి. లిక్విడ్ ఫాస్టింగ్ అంటే ఇంకా ఫుడ్ ఏం తిన ఉండదు, సాలిడ్ ఫుడ్ తింటూ ఉంటూ ఉండదు.
లిక్విడ్ ఫాస్టింగ్లో వీఆర్కే డైట్లో. అర్థమైందమ్మా? ఇప్పుడు నీ కొబ్బరి నూనె తాగమని నువ్వు బాగా బరువు ఉన్నావు అనుకో, తగ్గాలనుకో.
అవును.
ఇప్పుడు సపోజ్ నువ్వు ఒక వంద గ్రాములు ఉన్నావు, వంద కిలోలు వంద కిలోలు నువ్వు వంద కిలోలు బరువు ఉన్నావు, నీకు ఫస్ట్ పది రోజులు వంద గ్రాములు ఇస్తాం ఫ్యాట్. ఫస్ట్ పది రోజులు పది పది గ్రాముల చొప్పున గంటన్నరకు ఒకసారి పది పది సార్లు తాగాలని చెప్తాం. పది గ్రాముల ఫ్యాట్ కొబ్బరి నూనె అనుకో, పది గ్రాముల చొప్పున పది సార్లు తాగమంటారు, గంటన్నర గ్యాప్, అంటే ఆ వెయిట్ని బట్టి.
అవును, మన వెయిట్ని బట్టి,
అంటే నువ్వు వంద ఉంటే చెప్తున్నా, నువ్వు డెబ్బై ఉంటే ఒకలా, నూట ఇరవై ఉంటే కొంచెం పెరుగుతుంది అలా అనమాట.
ఒకలా, అదే.
నేను సుమారుగా చెప్తున్నాను. నువ్వు ఒక పాతి కిలోలు తగ్గాలని ప్లాన్ చేసుకున్నావు. పదో పదకొండో రోజు నుంచి నీకు కొంత తగ్గుతావు నువ్వు. పదకొండో రోజు నుంచి నీకు ఫిఫ్టీ గ్రామ్స్ ఇస్తాను. అదే నువ్వు ఇంకొంచెం తక్కువ ఉంటే అవసరమైతే ఫార్టీ గ్రామ్స్ ఇస్తాను, లేకపోతే సిక్స్టీ గ్రామ్స్, డిపెండ్స్ ఆన్ వెయిట్ని బట్టి ఇది కూడా మారుతుంది.
అవును.
సో నెక్స్ట్ టైం నుంచి ఫస్ట్ నువ్వు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే నెక్స్ట్ ఇరవై రోజులు అంటే ఒక నెల వేసుకుంటే పీరియడ్, నెలలో నెక్స్ట్ ఇరవై రోజులు యాభై గ్రాముల చొప్పున తీసుకుంటావు.
ఆహా!
అంటే అది పది గ్రాముల చొప్పున ఐదు సార్లు తీసుకుంటావు.
ఆ!
అంటే ప్రతి మూడు గంటలకు తీసుకుంటే పొద్దున ఆరు గంటల దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేలోపు సరిపోతుంది.
అవును. అవును.
అర్థమైందమ్మా? సో సిక్స్ పిల్లర్స్ ఇచ్చేస్తావు నేను ఇందా చెప్పినాయి, ప్లస్ ఆ ఫ్యాట్ కూడా ఇలా నేను ఇందా చెప్పిన కేటగిరీ తీసుకున్నావు కదా, నిమ్మకాయలు నీళ్ళు తీసుకుంటావు. డైట్లో కొన్ని రూల్స్ అయి ఉంటాయి. మీరు వీఆర్కే డైట్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినా, లేదా బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ఫోర్టీన్లో రామకృష్ణ హెల్త్ లైన్కి వచ్చి మేము ఇది ఇది చేస్తుంది, ఇంకే మా కన్సల్టింగ్ అంతా మనం కలవటం కూడా ఫ్రీనే, మీరు ఎవరైనా కలవచ్చు. కలిస్తే మీకు అంతా ఇక్కడ సెషన్ ప్రకారం తీసుకున్నాను. కాకపోతే నా సలహా ఏంటంటే లిక్విడా లేకపోతే వన్ మీలా టూ మీలా కాదు, ఏది చేసినా మీరు ఏం చేయాలంటే మొదట అన్ని రిపోర్ట్లు చేసుకోవాలి.
ఆ!
ఒక డైట్కి ముందు మాస్టర్ చెకప్ అన్నీ చేయించుకోవాలి. అలానే అల్ట్రాసౌండ్, యూరిన్ అనాలిసిస్ అంటే lipid profile, R F T, L F T, thyroid profile, iron profile, అలానే సిబిపి, ఇలాంటివన్నీ చేయించుకుంటే బేసిక్గా రేపు ఎంత తేడా ఉన్నా కానీ ఇన్ఫెక్షన్స్ అయినా ఉంటే తర్వాత ఎంత తగ్గింది మన డైట్లో అర్థం అవుతుంది. సో నా డైట్ నేను ఎప్పుడు ఏం చెప్తానంటే మీరు ఒక టార్గెట్గా చేయకూడదు. ఇప్పుడు నువ్వు ఒబేసిటీ ఏం చేయాలనుకున్నావు అమ్మ, నువ్వు ఒబేసిటీ నువ్వు అనుకుంటున్నావు, కానీ నీకు రిపోర్ట్లు అన్నీ చేస్తే నీకు ఫ్యాట్ లివర్ గ్రేడ్ త్రీ ఉంటుంది ఉండొచ్చు, పీసీఓడి ఉండొచ్చు.
అచ్చా!
అంటే అటు మళ్ళీ వేరే చేస్తావు డైట్లు, అటు వేరే చేస్తావా? అయ్యేం కాదు, నువ్వు డైట్ ప్రోగ్రాంలో భాగంగా అవన్నీ కవర్ అయ్యేటట్టుగా సప్లిమెంటేషన్ కూడా తీసుకుంటే డైట్ ప్రోగ్రామ్ చేసుకోవాలి.
అయితే సార్, మీరు వీఆర్కే డైట్లో అన్ని టెస్ట్లు చేసిన తర్వాతే మీరు ఒక డైట్ చార్ట్ అనేది ఇస్తాను అని చెప్తున్నారు.
అవునమ్మా.
అయితే జనరల్గా అయితే బయట చూస్తే ఇప్పుడు జనరల్గా న్యూట్రిషనిస్టులు వాళ్ళు చూస్తే మొత్తం లిక్విడ్ జ్యూసెస్, ఓన్లీ జ్యూసెస్ అంటారు కదా.
ఇప్పుడు మినరల్ వాటర్ అంటే మినరల్ లేదని మీనింగ్, అట్లనే నేతి బీరకాయ అంటే అందులో నెయ్యి ఉండదని మీనింగ్, అలాగే న్యూట్రిషనిస్ట్ అంటే న్యూట్రిషన్ గురించి అవగాహన లేని వాళ్ళని మీనింగ్. ఈ ప్రపంచాన్ని న్యూట్రిషన్ పరంగా సర్వనాశనం చేసింది ఆ న్యూట్రిషన్ సిలబస్.
అయితే ఇప్పుడు కంప్లీట్గా ఏమంటున్నారంటే అసలు ఈ రైస్ చపాతీ మానేసి మొత్తం లిక్విడ్స్ ఏదైతే జ్యూసెస్ అంటున్నారో వాటిపైనే ఉండండి అంటున్నారు.
కాదు
దట్టు అందులో సమ్ షుగర్స్ కూడా న్యూట్రిషనిస్టులు మాక్సిమం అదే చెప్తున్నారు సార్.
అంటలే అంటలే వాళ్ళు చెప్తే చెప్పారులేమ్మా,
అవును. అయితే అది ఎంతవరకు మనకి బాడీకి సపోర్ట్ చేస్తుంది?
తప్పది తప్పది తప్పు తప్పది. మీరు గ్లూకోజ్లో జ్యూసులు అంటే రెండు రకాలు, ఫ్రూట్ జ్యూసా ఏం జ్యూసు? ఫ్రూట్ జ్యూస్ ఇవ్వకూడదు.
Fruit juices, fruit juices.
no, నా వాళ్ళు ఇస్తారు, అది వాళ్ళ తప్పది. ఏం జరుగుతుందంటే నువ్వు ఫ్రూట్ జ్యూస్ అంటే అందులో మళ్ళీ గ్లూకోజ్ ఫ్రక్టోజే ఉంటుంది.
మళ్ళీ గ్లూకోజే. నువ్వు గ్లూకోజ్ మెటబాలిజం వచ్చినప్పుడు గ్లూకోజ్ని అసలు టచ్ చేయకూడదు. ఇప్పుడు ఇంతమంది న్యూట్రిషనిస్టులు ఉన్నారు కదా, నువ్వు ఆలోచించాల్సిన పాయింట్ ఏంటంటే, నేను ఆంకో న్యూట్రిషనిస్ట్, అది అక్కడ చైనా గవర్నమెంట్ ఇచ్చిన అవార్డు ఉంటుంది చూడండి, నేను ఆంకో న్యూట్రిషనిస్ట్. ఒక డైట్తో ఈ ప్రపంచంలో అలోపతి కానీ ఇతర వ్యవస్థలు ఏది కూడా ఏ అంటే మందుల విషయంలో చెబుతున్నాను, మందులతో తగ్గించే జబ్బులు, సర్జరీలే కాదు, మందులతో వాళ్ళు ఒకటి తగ్గిస్తే నేను వంద తగ్గించాను, వాళ్ళు తగ్గించలేనివన్నీ కూడా నేను తగ్గించగలిగిన చేశాను. ప్రపంచం ఏ డైట్ చేయలేదే. వీళ్ళు చెప్పిన ఏ న్యూట్రిషనిస్టు టైప్ వన్ డయాబెటీస్ వస్తే ఇన్సులిన్ పారేసి ఒక్క డయాబెటీ ఒక్క న్యూట్రిషన్ పేరు చెబితే నేను నా డైట్ ఆపేసి ఆ న్యూట్రిషనిస్ట్కి ఆ చెప్పినాడికి చెప్పినందు నీకు ఇద్దరు కలిపి రెండు కోట్లు ఇస్తా, నేను శాశ్వతంగా కనిపించాను. ప్రపంచం మొత్తం మీద ఆఫర్. మరి నేను మొదటి రోజే మురుగుంట్లో పెంటకప్పులో పారాయించి నేను మొదటి రోజే మందులన్నీ టైప్ వన్ వచ్చింది ఒకటి, చిన్నపిల్లలు వచ్చి డయాబెటీస్. ఇంటర్నేషనల్గా ఏం చెప్తారు భారతదేశ ఐసీఎంఆర్లు కానీ లేకపోతే ఇతర డయాబెటిక్ అసోసియేషన్ అమెరికాలు కానీ వీళ్ళంతా ఏం చెప్తారు, ఒక్క పూట ఇన్సులిన్ ఇవ్వని చచ్చిపోతారంటారు. నేను ఒక్క పూట కాదు కదా అసలు ఇన్సులిన్ ఇవ్వను, ఇన్సులిన్ లేకుండా వాళ్ళకి నేను శాశ్వతంగా తగ్గిస్తాను. మరి అవి నా దగ్గర కొన్ని వేల కేసులు ఉన్నాయి, నేను ఇన్సులిన్ ఇవ్వకుండా అన్ని రికవర్ చేసిన కేసులు. మరి నువ్వు చెప్పే న్యూట్రిషన్ నేచర్ న్యూట్రిషనేగా, నువ్వు చెప్పే న్యూట్రిషనిస్టుల గురించి మాట్లాడాలంటే ప్రపంచంలో అలాంటి వాడి పేరు చెప్పండి, మీరు మీరు తగ్గించవసరం. అసలు టైప్ వన్ తగ్గిన కేసు ఉంది, ఇన్సులిన్ పారేశారు మొదటి రోజు అని కనుక మీరు చెబితే మీరు న్యూట్రిషనిస్ట్లేగా, నేను రెండు కోట్లు ఇస్తాను. ఇంతకంటే ఏం కావాలి వాళ్ళ మీద నాకుండే నమ్మకానికి? ఇది నా బఫర్ ఎవరు ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. ఎవరైనా ప్రపంచం నుంచి ఒక్క కేసు తీసుకురండి చాలు, నేను కొన్ని వేల కేసులు ఇస్తాను, మీరు ఒక్క కేసు తీసుకురండి. అంటే ఏంటి, న్యూట్రిషన్ మీరు ఫెయిల్ అయ్యారు కదా, ఫెయిల్ అయ్యారు కదా. ఇప్పుడు ఇవాళ నేను చైనా ప్రభుత్వం నాకు క్యాన్సర్ వేల మంది తగ్గినందుకు ఆంకో న్యూట్రిషన్స్ అవార్డు ఇచ్చి అక్కడ క్యాన్సర్ హాస్పిటల్ నా పేరు పెట్టింది. ఇక్కడ నేను కొన్ని వేల మంది క్యాన్సర్స్ తగ్గించాను. షుగరు, బీపీ, థైరాయిడ్లు, పీసీఓడీలు, రుమటైడ్ ఆర్థరైటిస్లు, చివరికి మెలకను వచ్చిన అమ్మాయికి మెలకలు పోవటాలు కానీ నెలలోనే, అట్లనే టైప్ వన్ డయాబెటీస్ తగ్గడం దగ్గర నుంచి రుమటైడ్ ఆర్థరైటిస్ దగ్గర నుంచి సిటీ కాల్షియం స్కోర్లు ఐదు ఆరు వేలు ఉండి ఐదు వేలు కాల్షియం స్కోర్ తగ్గిపోవడం కానీ, సున్నాలు రావటం కానీ, కిడ్నీలు డయాలసిస్కి వెళ్ళిన వాళ్ళు వేల మంది బయట రావటం కానీ, ఇవన్నీ ప్రపంచంలో వేరే వాళ్ళకి అసాధ్యం. సోరియాసిస్లు, ఎగ్జిమాలు మంచినీళ్ళ దగ్గర తగ్గటం, ఇరవై ఏళ్ళ నుంచి పిల్లలు లేని వాళ్ళకి ఐవీఎఫ్లు పది పేర్లు లేని వాళ్ళకి కూడా వన్ మంత్ డేట్తో కన్సీవ్ అయిన కొన్ని లక్షల కేసులు ఉండటం, ఇవన్నీ ప్రపంచంలో ఎవరికి జరగలేదు కదా. కాబట్టి డైట్ గురించి ఎవరు మాట్లాడాలి? ఈ ప్రపంచంలో డైట్లు చెప్పే వాళ్ళందరూ కూడా గ్లూకోజ్ మెటబాలిజంలో సంస్కరణ చెప్తారు. నేను గ్లూకోజ్ మెటబాలిజం గురించి చెప్పను, మెటబాలిజం మార్చాల్సిందే. నువ్వు చెప్పే ఏ న్యూట్రిషనిస్టు గ్లూకోజ్ మెటబాలిజంలోనే తగలడతాడు, అది మార్చరు. దాంట్లోనే ఆ చపాతీ అన్నం బదులు చపాతీ అంటాడు, లేదా ఇడ్లీ బదులు ఇంకోటి అంటాడు, నూడిల్స్ బదులు ఇంకోటి అంటాడు, అంటే కంకరరాయి బదులు ఇటుకరాయి అంటాడు, ఇటుకరాయి బదులు సున్నపురాయి అంటాడు. పళ్ళాలు కొట్టుకుని గిరే అయినా ఒకటే కదా.
నేను అసలు వాళ్ళే వాడకూడదని చెప్తాను. ఇది తేడా.
అయితే సార్ మరి మీరు చెప్పండి సార్, ప్రాపర్గా డైట్ ఎలా ఫాలో అవ్వాలి? సో ఇప్పుడైతే యూత్ లో ఒబేసిటీ ఎక్కువ చూస్తున్నాం కదా.
అసలు ఆఫ్టర్ అమ్మ ఒబేసిటీ అండ్ ఆఫ్టర్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఒబేసిటీ సంబంధించి సైన్స్ తెలుసుకోవాలి. ఒబేసిటీ అంటే ఒబేసిటీ కాదు, నేను మీకు ఇక్కడ తగ్గించడానికి కూర్చోలేదు, తగ్గే నాలెడ్జ్ మీకు నేర్పుతాను, మీరే ఇంటి దగ్గర చూసి చేసుకోవాలి. నా డైటు మీకు తెలిసే ఉంటుంది, కొన్ని వేల మంది, కొన్ని కొన్ని లక్షల మిలియన్ల మంది ఇంటి దగ్గర చేసుకున్నారు.
అవునవునవును.
వంద కిలోలు, నూట యాభై కిలోలు. ఇప్పుడు ఒంగోలులో ఒక అతను కళ్ళు లేవు, జస్ట్ నా వీడియోలు ఆయన ఒంగోలులో ఆయన అనౌన్సర్గా చేస్తారు, ఆయన మున్సిపాలిటీ దీంట్లో ఆయన టోటల్ బ్లైండ్, బ్లైండ్ కోటాలోనే అనౌన్సర్గా జాబ్ వచ్చింది ఆయనకి.
ఆహా
ఆయన దాదాపు నూట డెబ్బై ఐదు కిలోలు ఉండేవాడు ఆయన, ఇవాళ దాదాపు ఎనభై కిలోలు, అంటే వంద కిలోలు పైన తగ్గాడు ఆయన.
ఆహా
పుట్టుగుడ్డి ఎక్కడ ఇంట్లో నా వీడియోలు వింటా వింటా నేను తగ్గారంటే ఈ వంద కిలోలు నూట యాభై కిలోలు తగ్గాలంటే నా వీడియోలు చూసి చేసినాడు. అంటే నా మీటింగుల్లోనూ వాటిలో నా డైట్ చార్ట్లు చూసి నా వాట్సాప్ గ్రూపుల సహకారం తీసుకుని చేసినాడు. ఇక్కడ కలిసిన వాళ్ళు ఇంకా అద్భుతంగా రిజల్ట్స్ అంటే వేరే విషయం అనుకోండి. అంటే ఎంత ఎందుకు జరుగుతుంది, నేను ఆ నాలెడ్జ్ వాళ్ళకి నేర్పే, మీకు నేర్పే. నేను ఇక్కడ కూర్చుంది మన ఉమెన్, మీకు మీకు నువ్వు నేర్చుకోవాలి. నువ్వు నేర్చుకుని మీ నాన్నగారు షుగర్ నువ్వు తగ్గించుకుంటావు. నీకు థీరీ తెలుసుకో ఫస్ట్, అసలు డయాబెటీస్ ఏంటి, ఒబేసిటీ ఏంటి, సైన్స్ తెలుసుకో. అలోపతిక్ ప్రపంచం చెప్పేది మొత్తం సైన్స్ అంతా ప్రాక్టికాలిటీ ఉండదు దానికి. ఎందుకంటే ఫలితం లేనప్పుడు నువ్వు ఎంత సైన్స్ చెప్పే ఉపయోగం ఏంటి? పుస్తకాలు అమ్మడానికి పనికొస్తాయి తప్ప అది వాళ్ళ వ్యవస్థలో మందుల మోడల్ నిలబెట్టుకుని చేసుకుని ఒక బిజినెస్ మోడల్ కోసం చేసిన కరికులం లాగా చేసింది అది.
అవును అవును.
అంతేకాని ప్రజలు జబ్బులు తగ్గించడం కాదు, జబ్బులు తగ్గించడం వాళ్ళ ఎజెండా కాదు. డాక్టర్ చదివిన వాళ్ళని వాళ్ళు ఎలా పోషించాలి, ఆ మందుల వ్యవస్థలు అటన్నిటికీ వాటికి లాభాలు రావటం, ఆ ఓరియంటెడ్కి వెళ్తున్నప్పుడు జబ్బులు తగ్గించడం అనేది ఏమీ వాళ్ళకి రాసి పెట్టలేదు, అలా లేదు. కరోనా వచ్చి కోట్ల మంది చచ్చిపోయారు కదా, కరోనాకి మందు ఏంటి చెప్పు, పేరు చెప్పు.
కో కోవిడ్
కరోనాకి మందు కనిపెట్టి ఉంటారు కదా, కనిపెట్టాలి కదా, కోట్ల మంది చంపిన దానికి ఏది పేరేంటి?
Covishield. Covax.
Covishield vaccine. Vaccine రాకుండా కరోనా వస్తే తగ్గడానికి మందు, నీకు జబ్బు వస్తే రాకుండా ఉండటానికి చేసేదాన్ని వ్యాక్సిన్ అంటారు. జబ్బు వస్తే తగ్గ తగ్గకూడదు, జబ్బు వస్తే తగ్గించేదాన్ని మందు అంటారు. కన్ఫ్యూజ్గా మాకు అర్థమైందా? వ్యాక్సిన్ అంటే ఏంటి? నువ్వు పోలియో ఎందుకు ఎక్కుతున్నావు వ్యాక్సిన్? పోలియో తగ్గించుకోవడానికి వేయలే, పోలియో రాకుండా ఉండటానికి ఎంచుకున్నావు, అది వ్యాక్సిన్. కోవిషీల్డ్ కోవాక్సిన్ అనేది వ్యాక్సిన్స్. వ్యాక్సిన్ ఎవరికి? నీకు ఇప్పుడు కరోనా రాకుండా ఉండటానికి నీకు వ్యాక్సిన్, పోలియో రాకుండా ఉండటానికి ఎప్పటికి రాకుండా ఉంటే వ్యాక్సిన్.
జాగ్రత్తగా. అవును.
కానీ దానివల్ల వేరే వంద సైడ్ ఎఫెక్ట్లు వచ్చి నువ్వు చచ్చినా అది అనవసరం. అర్థమైందా? అది మనకేంటంటే ఏనుగులు పోయినా పర్లేదు కానీ ఎలుకలు మాత్రం పోకూడదు, ఇది మన సిద్ధాంతం.
Yes, right.
Vaccine వేరు, మందు వేరు. మందు ఏది? మందు లేదు. జలుబుకే లేదు మందు. జలుబుకుందా? దగ్గుకుందా? వీటికే లేదు. డయాబెటీస్కి, బీపీకి, థైరాయిడ్కి చచ్చే వరకు మందులు వేసుకోవాలి. చచ్చే వరకు మందులు వేసుకుంటా మందులు వేసుకుంటా ఎలా అవుతుంది చెప్పు? నీకు రోగం వచ్చింది తగ్గాలి, ఇప్పుడు మోషన్స్ అవుతున్నాయి, చచ్చిపోయే వరకు మందులు వేసుకుంటావా?
లేదు.
వేసుకుంటే తగ్గిపోతున్నాయిగా, చిన్న చిన్న పనికి వస్తున్నాయిగా.
అవును.
మరి డయాబెటీస్ వస్తే ఎందుకు చచ్చిపోయే వరకు వేసుకుంటున్నావు? అంటే ఇక్కడ పని చేస్తుంది, అక్కడ పని చేయట్లే. మరి పని చేయందని మందు ఎలా అంటున్నావు? జ్ఞానం ఉండాలిగా. అది.
ఎస్.
ఇప్పుడు నువ్వు షుగర్ పేషెంట్ వెళ్ళే నువ్వు నువ్వే ఉన్నావు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మా, ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ వచ్చింది అనుకో, ఉదాహరణకు అంటున్నా నీ ఏజ్ గ్రూప్లో. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఎప్పటిదాకా మందులు ఇస్తారు నీకు, నువ్వు చచ్చిపోయే వరకు వాడాలి. ఇది జబ్బు తగ్గించినట్టు అవుతుంది, కంట్రోల్లో పెట్టినట్టు అవుతుంది. కంట్రోల్లో పెట్టడం అంటే ఏంటంటే ఇప్పుడు నీకు షుగర్ నూట డెబ్బై వచ్చింది, నీకు మందు బిళ్ళ ఇచ్చాడు ఎండోక్రినాలజిస్టు, డయాబెటాలజిస్టు. అదే నోట అదే ట్యాబ్లెట్తో నీ లైఫ్ లాంగ్ ఎలా ఉంటే దాని కంట్రోల్ అంటావు అనుకో పని కనీసం. నువ్వు నెక్స్ట్ ఇయర్ కల్లా రెండు తీసుకుంటున్నావు ట్యాబ్లెట్లు, ఆ next year dose five hundred M G కాస్త థౌజండ్ ఎంజీ అవుతుంది, టూ థౌజండ్ ఎంజీ అవుతుంది. ఆ తర్వాత ఇన్సులిన్ ఐదు యూనిట్లతో బిగిన్ అయ్యి నూట యాభై యూనిట్లకి వెళ్తుంది, షుగర్ అలాగే ఉంటుంది. ఇదేం కంట్రోల్? ఇదేం కంట్రోల్? నా దివసం కంట్రోల్ చెప్పు, దీని కంట్రోల్ అంటారా?
లేదు.
కంట్రోల్ వైద్యంలో జరిగే మోసం ఏంటంటే, మోసం ఇది కాదు, అలా మోడసాపన అంటే ఏంటంటే, నేనేం విమర్శించట్లా, ఉన్న ఫ్యాక్ట్ని తెలియజేస్తాను. అది విమర్శ అనుకుంటే ఆడి కర్మ, ఆడ ఆయన ఆయన ఎవడు బాగు చేయలేడు. అంటే ఒక ఉన్న విషయం చెప్పడం విమర్శ అవ్వదు ఎప్పుడు, అర్థమైందా? నేను ఒకటే క్వశ్చన్ సూటిగా అడుగుతున్నా, ఒక బేకామని నేను వచ్చి కొన్ని మిలియన్ల మందికి షుగర్ తగ్గించాను, రివర్స్ చేశాను.
అవును.
నేను ఛాలెంజ్ కూడా చేశా, ఎవరైనా తగ్గినాడు చూపిస్తే రెండు కోట్లు ఇస్తానని. ఎవడు తగ్గినాడు ఇన్నేళ్లలో ఎనిమిదేళ్లలో తీసుకోలేదంటే, అంటే లేరుగా మీ దగ్గర, లేకుండా మీది వైద్యం ఎలా అవుతుంది? ప్రపంచంలో ఒక్కడు కూడా తగ్గించింది మీది వైద్యం కింద ఏ ముఖం పెట్టు చెప్పుకుంటున్నారో నేను అడుగుతాను. తప్పే, నేను విమర్శించట్లా.
అవును.
ఇలా ఒక్కడికన్నా తగ్గించాలి కదా నువ్వు వైద్యుడు అని చెప్పుకోవాలంటే. జస్ట్ because నువ్వు ఒక సర్టిఫికెట్ చదువుకుంటున్నంత మాత్రం జబ్బు తగ్గించకపోతే నువ్వు డాక్టర్ అవుతావా? నీ చదివిన చదువుకు అర్థం ఉందా? తగ్గించేది కదా సైన్స్ అంటే. ఏమాత్రం ప్రపంచంలో ఒక్కడు కూడా తగ్గించిన సైన్స్ ఎట్ అవుతుంది చెప్పండి? మరి మీకు తగ్గకపోతే నాకెట తగ్గుతుంది చెప్పండి?
అవును.
ఒక టైప్ వన్లో సిపెప్టైడ్ అంటే టైప్ వన్ డయాబెటీస్ ప్యాంక్రియాస్ చనిపోతుంది, నా దాంట్లో రికవర్ అవుతుంది. రికవర్ రిపోర్ట్ నీ చేతిలో ఉంది. ఫస్ట్ ఏం చేయాలి నువ్వు? ముందు మూర్చిపోవాలి.
అవును.
నువ్వు మూర్చిపోవాలి. ఎందుకు మూర్చిపోవట్లే? ఇదేంటి జరగదు, లేదా నా మీద అనుమానం రావాలి, ఇదేంటి అసలు టైప్ వన్ అసాధ్యం కదా చచ్చిపోయిన ప్యాంక్రియాస్ అవటం, వీడు మోసం చేస్తున్నాడని నా అంత చూడాలి. ఏది దేనికి రారేంటి? రండి, దేనికి రండి, నేను పెట్టి టెస్ట్ వల్ల రుజువు చేస్తే ఆడు రెండు కోట్లు ఇస్తా, బహిరంగ ఆఫర్. ఏ హేతువాద ఎవడ ఎవడొస్తాడు, ఎవడొచ్చినా సరే, ఎవడైనా ఎవరికైనా ఓపెన్ ఆఫర్, రండి. ఊరిని కింద కూర్చొని కామెంట్లు సొల్లుగాళ్ళు చేయడం తేలిక. ఆడ ఎవడన్నా వచ్చి సొల్లుగాడు పలానా చోట డయాబెటీస్ తగ్గిందని చెప్పనండి చూస్తానండి. ముందులో మోటార్ టైప్ మున్సిపల్ మురుగుడ్ల పారించని చెప్పమనండి.